ఈ వీడియో మేము విజయవాడ వెళ్ళే రోజు షూట్ చేసిన వీడియో అండి. ఈ వీడియోలో మొత్తం ఆ డీటెయిల్సే ఉంటాయి.
Audio Jungle. Audio Jungle.
Hello wonderful people, welcome back to Paddu Prapancham YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను మేము విజయవాడ వెళ్ళిన రోజు దాని గురించి మొత్తము ఈ వీడియోలో ఉంటాయండి. మార్నింగ్ నుంచి విజయవాడ వెళ్ళే వరకు ఆ డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ లేచామండి, త్రీ థర్టీకి ఏమో లేచాము. కార్ అవన్నీ సెట్ చేసుకున్నాము, క్లీన్ చేసుకున్నాము. సో స్టార్ట్ అయ్యామండి. చూసారా అంత మంచిగా ఉందో సన్న. ఆ సన్నను చూస్తుంటే నాకు ఆరెంజ్ ఫ్రూటే గుర్తొస్తుందండి. మీకు ఇది చూస్తే ఏం గుర్తొస్తుందో చెప్పండి. నాకు మాత్రం ఒకటే ఒక స్టోరీ గుర్తొస్తుందండి. అది మన బాల హనుమానుడికి ఆకలేస్తే ఏ ఫ్రూట్ ఆకలేస్తే తినడానికి ఏం లేకపోతే అదొక పండు అనుకొని వెళ్ళి తిన్నారు చూడండి. నాకు ఆ స్టోరీయే గుర్తొచ్చింది అట్లా సన్నని చూడగానే. సో మేమంతా బయలుదేరామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఏమైనా ఉంటే నాకు సజెషన్స్ అవన్నీ నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేను ప్రతి వీడియోకి చెప్తున్నానండి, కానీ లైక్ చేయట్లేదు ఎవరు, అట్లీస్ట్ కమెంట్స్ కూడా నాకు పెట్టట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మా ఫ్యామిలీ అంతా విజయవాడ స్టార్ట్ అయ్యామండి. నేను, మా మా వారు, బాబు, అమ్మ నలుగురం బయలుదేరాము. అయితే నేను మీకు ఒక్కొక్క టిప్స్ చెప్తానండి, తెలిసే ఉంటాయి లేండి అందరికి. కానీ పెద్దవాళ్ళతో చిన్నపిల్లలతో మనం జర్నీ స్టార్ట్ చేసామంటే చాలా జాగ్రత్తగా అన్ని ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళాలండి, లేకపోతే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాము. ఎందుకంటే మనం పెద్దవాళ్ళతో చిన్నపిల్లలతో జర్నీ చేసేటప్పుడు పెద్దవాళ్ళకి కొంచెం వాళ్ళకి షుగర్, బీపీస్ ఉంటాయి కదండి. ఎందుకంటే జర్నీలో మా అమ్మ మా అమ్మ ఏమైందంటే వామిటింగ్ చేసుకున్నారనమాట. అందుకే నేను చెప్తున్నాను, ప్రికాషన్స్ తీసుకొని అన్ని టాబ్లెట్స్ అన్నీ ఏవి మర్చిపోకుండా పెట్టుకోండి. చిన్నపిల్లలతో వెళ్తున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. చూసారు ఎంత హాయిగా ఉందో. అందుకే నేను ఆ వ్యూ ఆ వ్యూ చూపించాను. మా వాడు డ్రైవింగ్ చేస్తున్నారు. ఆ డ్రైవింగ్ చేసే వాళ్ళకి పాపం చాలా నరకం అండి. ఎందుకంటే డ్రైవింగ్ ఒక్కళ్ళకే వచ్చిందంటే నరకం చూస్తారు. ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి విజయవాడ విజయవాడ వరకు ఒక్కళ్ళే డ్రైవింగ్ చేయాలి కాబట్టి కూర్చొని కాళ్ళు నొప్పులు పుడతాయి. వేరే డ్రైవింగ్ చేయడానికి మనకి రాదు, ఆయన ఒకరే డ్రైవింగ్ చేస్తూ ఉండాలి. సో ఇంక మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేద్దామని కారు పక్కకు పెట్టుకున్నామండి. కానీ హైవేలో కారు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, ఎక్కువ స్పీడ్ పోవద్దు, అంతా జాగ్రత్తగా చూసుకొని పక్కన కారు పార్క్ చేసుకున్నాము. సరే తిందామని అందరం కిందకి దిగాము. సో మా వారేమో రోడ్డు క్రాస్ చేసి అక్కడికి వెళ్ళి తిందామా అని అంటున్నారు. వద్దు ఎందుకు, ఆ ఆ వెహికల్స్ చూడండి ఎలా పోతున్నాయి, మెరుపు తీగల్లాగే పోతున్నాయి, అసలు కనిపిస్తే ఇట్లా డ్రమ్మని పోతున్నాయి అంతే, అంత స్పీడ్లో పోతున్నారు హైవే మీద. సో ఏమొద్దు ఇక్కడే తిందాము అని తినడానికి వెళ్తున్నామండి. అప్పుడప్పుడే స్టార్ట్ అయిందండి. ఎందుకంటే మేము మేము ఎప్పుడు క్వార్టర్ టు ఫైవ్కి ఏమో స్టార్ట్ అయ్యాము. ఆ మధ్యలో ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్కి ఆపాము. వాళ్ళు అప్పుడప్పుడు అన్నీ రెడీ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. మా అమ్మేమో ఏదో ఒకటి తిందాం పా అమ్మ అంటే, మా వారేమో ఇక్కడ అక్కడ మంచిగా అనిపిస్తలేదు, రోడ్డు క్రాస్ చేద్దామంటే వద్దని చెప్పినా అండి. రోడ్డు క్రాస్ చేయొద్దు, ఏం చేయొద్దు, ఇక్కడ బాగానే ఉంటుంది, ఇక్కడే తిందాము అని నేను ఆయనకు చెప్తూ ఉన్నా. సరే ఆయన కూడా ఓకే అన్నారు. ఎందుకంటే మళ్ళీ అంటే మళ్ళీ బాబు తినడేమో, మళ్ళీ మీ మళ్ళీ మీ అమ్మకి నచ్చదేమో అంటే ఏం పర్లేదు తింటారు వాళ్ళు అని చెప్పేసి సరే తిందామని మెల్లగా వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి. అసలు ఆ ఊరు చాలా బాగుందండి. మొత్తం గ్రీనరీ ఉన్నది. పక్కన మనకి చిన్నప్పుడు గుర్తుందా అండి, మనకి ఇంటి ముందు అరుగులు ఉంటాయి కదా, అలా ఉన్నాయి ఆ ఊర్లో అందరికీ ఇండ్ల ముందు కూర్చోడానికి అరుగులు. అట్లా ఉంటే ఎంత బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్లో మంచిగా ఆరు బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండొచ్చు. ఆడ ఒక టెంపుల్ కూడా ఉందండి. ఆ టెంపుల్ చాలా బాగుంది. సో మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాము ఏమున్నాయి అంటే ఇప్పుడిప్పుడు వేస్తున్నామండి ఇడ్లీ దోశ, పూరి లేదనుకుంటా, ఇడ్లీ దోశ చిన్న చిన్న బోండాల టైప్లో ఉంటాయి కదండి అవి ఉన్నాయి అన్నారు. సరే అని చెప్పాము. చూడండి ఆ టెంపుల్ చాలా బాగుంది. చా ఒకసారి వెళ్తే కంపల్సరీ వెళ్ళండి. మనకి హైవే రూట్లో చూడగానే కనిపిస్తుంది. అది ఏమో పేరుందండి, కొండ కోనేదో సంథింగ్ ఊరు పేరుంది అది. చాలా బాగుంది ఆ టెంపుల్ కూడా. ఒకసారి మర్చిపోకుండా మనం వెళ్ళేటప్పుడు విజయవాడ వెళ్ళేటప్పుడు కంపల్సరీ దర్శనం చేసుకోండి. సో మేము వాళ్ళకి చెప్పాము ఇడ్లీ ఇడ్లీ తీసుకుందాము, కానీ మా బాబు దోశ లవరండి, ఎక్కడికి వెళ్ళినా దోశ తింటాడు. సో బాబుకి దోశ చెప్పాము. సో ఆమె చెప్తూ ఉంది ఇప్పుడే స్టార్ట్ చేసామండి, అందుకే మీకు మనుషులు కనిపిస్తలేరు, అందుకే మీరు వెనక్కి వెళ్ళిపోతున్నట్టున్నారు జనాలు లేరని. కానీ అట్లా ఏముండదు, మంచిగా చేస్తాం, ఒకసారి చూడండి, టేస్ట్ చేయండి, ట్రై చేయండి అన్నది. సరేలే మేము అట్లా ఏం కాదమ్మా ఉట్టిగా అట్లా అని చెప్పాము. సరే ఆవిడ వేస్తూ ఉంది. సరే సరే అని చెప్పానండి. అక్కడ చూసారా అది కలకోన కలకోన ఉన్నది, దానికి ఆపోజిట్లోనే వీళ్ళ టిఫిన్ సెంటర్ ఉన్నది. బాగా చేశారండి. అంటే హోమ్ ఫుడ్ లాగా ఉంది, ఎక్కువ మసాలాలు గిసాలాలు అట్లా ఏం లేదు. హోమ్ ఫుడ్ ఎలా ఉంటుందో అలా ఉంది ఫుడ్, తినొచ్చు మనము. పిల్లలకి మంచిగా ఎక్కువ స్పైసీ లేదు, ఏం లేదు, మంచిగా ఉన్నది టేస్టీగా. సో మేమంతా బ్రేక్ఫాస్ట్ చేసాము. చేశాక చెప్పారు మా వారు బాగుందండి, మంచిగా టేస్ట్ అంతా బాగుంది అని చెప్పారు. ఇంక వాళ్ళు అంటున్నారు మేము ఎక్కడి నుంచి వస్తున్నారంటే ఇట్లా ఇట్లా విజయవాడ వెళ్తున్నాము అని చెప్పామన్నమాట వాళ్ళకి. సో ఆయన మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉండి మనీ పే చేసాము. మనీ పే చేసిన తర్వాత ఇంక మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. స్టా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఈ వీడియో మీకు ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా హనుమాన్జీ, హనుమాన్ జై హనుమాన్ జై Hanuman. Please subscribe my channel అండి, సపోర్ట్ చేయండి. ఇంకొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.